హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందర వీడియో అంతా చూశాక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాస్ట్ టైము వీడియోస్లో గణపయ్యకి పెయింట్ వేయాలనుకుంటున్నానని చెప్పాను కదండి. ఈరోజైతే ఈ పని కూడా పెట్టుకున్నాను. ఫ్యాబ్రిక్ పెయింట్ ఉంటుంది కదా, గోల్డ్ పెయింట్ వేసేసి సిల్వర్ చమ్కీలు గోల్డ్ చమ్కీలు అద్దేసి చక్కగా ఒక చిన్న బొట్టు పెట్టానండి. చాలా అందంగా తయారైపోయారు గణపయ్య. ఇక గణపయ్యని ఇక్కడ మొక్కల మధ్యలో పెట్టేసి, లాస్ట్ టైం శారీస్ చూపించినప్పుడు ఇంకా ఉన్నాయి మిగతావి, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పమంటే కామెంట్లో అడిగారు కదా, ఇవాళ అయితే ఆ వీడియో కూడా షూట్ చేశానండి. ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం.
పాపకి స్టిచ్ చేయించిన బట్టలు అలాగే నేను కొన్ని తీసుకున్నాను, అవి చూపిస్తానండి. ఉన్న వరకు వీడియోలోకి వెళ్ళిపోదాం. లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించాను, 5.5 మీటర్స్ అనమాట. ఇది తీసుకుంది క్లాత్ షిమ్మర్ మెటీరియల్ అని వస్తుంది కదా, అందులో చాలా రకాలు వస్తున్నాయి వర్క్స్తో వచ్చి. అలా ఇట్లా ఫుల్ స్లీవ్స్ పెట్టించేసి నెక్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ లాగా దగ్గరగా చూపిస్తాను. ఇట్లా కట్ వర్క్ లాగా చేయించాను అనమాట. చాలా బాగా స్టిచ్ చేశారు. ఇక బ్యాక్ సైడ్ కూడా బౌ లాగా పెట్టించాను, బౌ లాగా బాగుంటుంది, హైలైట్గా అనిపిస్తుంది డ్రెస్ వేసుకుంటే పాప, చాలా బాగుంటుంది. ఇది మీటర్ వచ్చేసి 500 పడిందండి అప్పుడు. ఇంకా లోపల క్లాత్ ఉంటుంది కదా, అది సపరేట్గా తీసుకున్నాను అంతే. ఇది నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను, బాగుంటుంది. పాప దీన్ని పింట్రెస్ట్లో చూసి డిజైన్ చేయించుకుంది, కానీ తను అనుకున్నట్టు కుట్టలేదు కుట్టిన వాళ్ళు, అయినా పర్వాలేదు, not bad, బాగానే వచ్చింది. ఇట్లా ఎక్కువ నిండు కుచ్చిళ్ళతో చక్కగా ఇలా ఈ షేప్ వచ్చేలా చేయించుకుంటాను, చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా. దీనికి కూడా front cut work, back cut work deep పెట్టించుకుంది. ఇంకా ఫుల్ స్లీవ్స్ అనమాట. ఇట్లా ఇట్లా లేస్ వేయించుకున్నాను. అంటే దీంట్లో సిల్వర్ వచ్చింది కదా, దగ్గరగా చూపిస్తాను. ఇదంతా సిల్వర్ వచ్చేసి ఉన్నాయన్నమాట చమ్కీలు. ఇక అందుకని ఆ కాంబినేషన్లోనే లేస్ తీసేసుకున్నాను. ఇట్లా ఇట్లా కనబడుతుంది కదా. ఈ కట్ వర్క్ నెక్ ఈ షేప్ భలే బాగుంటుందండి పిల్లలకి, ఇప్పుడంతా బాగా ట్రెండింగ్ కదా ఇది. బ్యాక్ కూడా ఎక్కువ డీప్ పెట్టించాను. ఇక ఇట్లా ఒక జిప్పు పెట్టించేసుకుంది. ఇంక ఇవి టాజిల్స్.
ఓకే, ఇదైతే ఇప్పుడు ఆ క్లాత్లోని ఇది సేమ్ షిమ్మర్లోని ఇది ఒక వెరైటీ. కాకపోతే దానికన్నా ఇది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ వేశారు ఆ రోజు. దాదాపు 650 వరకు పడింది. ఇక లోపల క్లాత్ అవి నార్మలే కదా, 150 రూపీస్ అలా ఉంటాయి కదా, నార్మల్ క్రేప్ ఉంటుంది కదా, అది వేయించాను లోపల. ఇది ప్యాంట్ను కూడా స్టిచ్ చేయించాను అంటే అక్కడే క్లాత్ తీసుకొని. ఇది 500 పడింది మీటర్. చున్నీ చాలా పెద్దదిగా తీసుకున్నాను, 2.5 మీటర్స్. లాస్ట్ బర్త్డేకి స్టిచ్ చేయించాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇలా లేస్ని తీసుకొని స్టిచ్ చేయించాను. ఈ లేసే నాకు ఒక రీల్ తీసుకున్నాను, 600 పడింది లేస్ మొత్తం రీల్ రీల్ వేసుకున్నాను. ఇంకా సరిపోలేదని చెప్పాను నేను, ఇంకా ప్యాంట్ కూడా వేయమని చెప్పాను కింద పట్టీలాగా, ఇంకా సరిపోలేదని వేయలేదు. ఇలా ఉంటుంది కింద ప్యాంట్. ఇక ఇది ఒకటండి. ఇదైతే 5.5 మీటర్స్. ఇది కూడా నిండు కుచ్చులు రాండి 5.5 తీసుకున్నాను. నిజంగా ఇది కాస్ట్ గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది. అప్పుడు బాగా ట్రెండింగ్ అయినాయి కదా ఈ స్టైల్లో బ్లౌజెస్, ఇట్లా క్రాప్ టాప్ లాగా, రఫల్స్ ఏదో అంటారు కదా, ఇట్లా కుచ్చులు కుచ్చులుగా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా జస్ట్ ఇట్లా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ కుచ్చులు ఇలా వచ్చేస్తాయి. ఇది ఒకటి తీసుకొని, ఇది 250 రూపీస్ పడింది పర్ మీటరు. ఇది కూడా 5.5 మీటర్స్ తీసుకున్నాను. 4.5 కూడా సరిపోద్ది, కాకపోతే ఇది నిండు కుచ్చులు రావాలంటే 5.5. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసి హై నెక్ పెట్టుకుంది. ఇక బ్యాక్ అయితే ఇట్లా డ్రాప్ వచ్చేలాగా పెట్టుకుంది అనమాట. హ్యాండ్స్కి ఇట్లా ఎల్బో హ్యాండ్స్, చిన్న కుచ్చుళ్ళు అంచున. ఇక అన్న మా మేనకోడలకు కూడా సేమ్, ఇద్దరు ఒకే ఇంచుమించు ఇద్దరికి ఒకేలా ఉంటాయి చాలా వరకు. తనకు బ్లౌజ్ డిజైన్ చూపిద్దాం అనేసి ఇలా తనకి ఇలా చేయించాను అనమాట. ఇట్లా బ్లౌజ్ తను కూడా పై వరకు పెట్టించి వెనకాల ఇలా డ్రాప్ పెట్టుకుంది. కాకపోతే తనకి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా అప్పుడు బాహుబలి హ్యాండ్స్ అనేవి వస్తున్నాయి కదా, ఇక్కడ ఎంత లంగా క్లాత్ స్టిచ్ చేయించాము. ఇక కింద కూడా నెట్ క్లాత్ కుచ్చిళ్ళలాగా పెట్టామన్నమాట. ఇదొకటి. ఇద్దరికి చాలా వరకు సేమ్ సేమ్ ఉంటాయి. దీని మీదకి చున్నీని ఈ షిఫాన్ జార్జెట్ షిఫాన్ ఇది షిఫాన్లో ఇట్లా వర్క్ ఉండేలాగా తీసుకున్నాను అనమాట. బార్డర్ వచ్చి భలే బాగుంటుంది మనకి శారీకి అయితే చాలా బాగుంటుంది. ఇలా బార్డర్ వచ్చేసింది, అక్కడక్కడ ఇలా వచ్చాయన్నమాట. ఇక నేనేం చేశానంటే ఇట్లా కుర్చీలు కూడా అల్లిచ్చాను. లంగా క్లాత్ కలరు ఇక బ్లౌజ్ కలర్ అన్నీ వచ్చేలాగా ఇలా కుచ్చిళ్ళు అల్లిచ్చాను అనమాట. అసలు ఇది మంచి పింక్ కలర్, మనకి శారీ కూడా భలే బాగుంటుంది. 2.5 మీటర్స్ తీసుకున్నాను. ఇక ఇదైతే అన్న పెళ్ళికి కొనుక్కున్న పట్టు శారీ అండి.
కొంచెం అప్పట్లో వెయిట్ వచ్చేవి కదా, ఇంకా అందుకని చాలా మొన్న రీసెంట్గా స్టిచ్ చేయించాను. ఇట్లా జస్ట్ బటన్స్ పెట్టించేసాను అనమాట. ఇక్కడ పళ్ళు వస్తుంది కదా శారీలో, దాంతో బ్లౌజ్ స్టిచ్ చేయించాను. పింక్ కాంబినేషన్ అనమాట దానికి. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేయించుకుంది. ఫ్రంట్కి ఇలా వచ్చేసి, అంటే షేప్ వచ్చి ఇలా ఇట్లా ట్రయాంగిల్గా వస్తుంది అనమాట. బ్యాక్ డీప్ ట్రయాంగిల్గా. పింట్రెస్ట్లో మంచి డిజైన్స్ దొరుకుతాయి కదా, అందులో సెలెక్ట్ చేసుకుంది పాప. ఇక హ్యాండ్స్కి ఇట్లా చిన్న బుంగ పెట్టించాను ఇక్కడ, ఎల్బో హ్యాండ్స్. క్లాత్ స్టోర్లో చున్నీ తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇలా ఈ షైనింగ్లో ఇప్పుడు క్లాత్స్ వస్తున్నాయి కదా, ఇది మీటర్ 550 రూపీస్ పడింది. ఇట్లా చిన్న చిన్న పుటాస్ వచ్చి ఇందులో క్వాలిటీస్ ఉంటున్నాయి, ఇంకా తక్కువలో కూడా వస్తున్నాయి అన్నమాట క్వాలిటీస్. ఇది 550 బాగుంటుంది, పట్టు కదా, అంటే మనకి ఈ పట్టులో వచ్చే మెరుపు రావాలి అని చెప్పి ఇంక ఇట్లా తీసుకున్నాను. బాగా కరెక్ట్గా సూట్ అయింది. ఇది కూడా శారీ అనమాట. శారీని స్టిచ్ చేయించాము. ఇది అదే మా మేనకోడలిది. ఇది చాలా బాగా స్టిచ్ చేస్తారండి. నెల్లూరులో ఉండేవాళ్ళైతే కాపు వీధిలో శృతి టైలర్స్ అని ఉంటారు, చాలా ఫేమస్ వాళ్ళు. చాలా బాగా స్టిచ్ చేస్తారు. అసలు లంగా కుచ్చిళ్ళు చూడండి ఎంత నిండుగా పెడతారు, చాలా ప్రొఫెషనల్గా కుడతారు వాళ్ళు. చక్కగా నిండుగా పెట్టేస్తారనమాట, భలే బాగా కుడతారు. ఇలా శారీ మొత్తం స్టిచ్ చేయించేసాము. ఇక సైడ్ కూడా ఇలా ఇట్లా పెట్టించాము. దీనికి బ్లౌజ్ సపరేట్ క్లాత్ తీసేసుకొని ఇంకా బ్లౌజ్ని ఇలా వర్క్ చేయించాను తనకి. ఇది కూడా మా చెల్లి పెళ్ళిలో నలుగులకు కట్టుకుంటాను. అయితే శారీలో వచ్చిన బ్లౌజ్కి వచ్చిన హ్యాండ్స్ వాటికే వేయించి వర్క్ మాత్రం విడిగా క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకున్నాం అనమాట. వర్క్ అయితే ఇలా ఇలా ఉంటుంది. డీప్ రౌండ్ పెట్టి యాక్చువల్గా ఒకలాగా చెప్తే ఇంకొకలాగా కుట్టారనమాట. డ్రాప్ పెట్టమన్నాం రౌండ్గా, చుట్టూతో వర్క్ రావాలని చెప్తే ఇంక వాళ్ళు మొత్తం రౌండ్ చేసేసారు. కానీ బాగానే ఉండింది తనకి చక్కగా. ఆ వీడియోస్ వచ్చినప్పుడు పెడతానండి పిల్లలవి అన్నీ. వర్క్ అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా ఇక ఉన్న దాని మీదే ఇలా వర్క్ వేయించాను.
ఇక దీనికి చున్నీ అయితే ఇది రెడీమేడ్గా 2.5 మీటర్స్ ఉంటాయి కదా, ఇంకా తీసేసుకున్నాము. కరెక్ట్గా సూట్ అయ్యేది దొరికింది అనమాట. లేదంటే ఇంకొన్నిటికి ఏం చేసామంటే డై చేసి వేయించున్నాము. బోర్డర్లు అంతా కొంచెం సిల్వర్ వీవింగ్ ఎక్కువ ఉంది కదా, అందుకని సిల్వర్ వచ్చేలాగే చూసుకున్నాము. దీనికి బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇది వచ్చి ఇంకొకటి.
ముగ్ధాలో తీసుకున్నాం, స్టార్టింగ్లో పెట్టినప్పుడు ముగ్ధాలో తీసుకున్నాం ఇది. దీన్ని కూడా చాలా బాగా స్టిచ్ చేశారు, నిండు కుచ్చులు పెట్టి. ఇప్పుడు కట్ వర్క్ ట్రెండింగ్ ఉంది కదా, దాన్ని ఇలా చేయించాం. వర్క్ ఎక్కువగా బరువు లేకుండా ఉండాలనేసి ఇట్లా థ్రెడ్ వర్క్ వేయించామన్నమాట. అప్పుడు కట్ వర్క్ చాలా బాగా కుట్టారు. నెల్లూరులో ఉండే వాళ్ళకి ఐడియానే ఉంటుంది. ఇక హ్యాండ్స్కి ఇట్లా ఈ బార్డర్ మంచి క్లాత్ అనేసి ఏం డిస్టర్బ్ చేయలేదు, యాజ్ టీజ్గా ఉంచేసాం. ఇక ఈ సేమ్ కలర్ దొరకలేదన్నమాట. వైట్ క్లాత్లో ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటాయి ప్యూర్ షిఫాను. ఇక తనకి ఎంత కావాలో అప్పుడు ఎక్కువ వృత్తి రావాలనేసి దాదాపు 2.75 తీసుకున్నాం అనమాట. దీనికి డై చేయించాం same as it is colour రావడానికి. దీని డిజైన్ అయితే ఇలా ఉంటుంది సింపుల్గా. మనకి యాజ్ it is దొరికినప్పుడు ఇంకా డై చేయించుకునే ఆప్షన్ ఉంటుంది. నెల్లూరులో అయితే ఆ ఎల్ఎం షోరూమ్ గాంధీబొమ్మ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ చేయిస్తారు ఎక్కువగా వాళ్ళు, అక్కడ చేయించుకున్నాం. ఇది వచ్చేసి నిండు సపోటా కలర్లు. ఇది కూడా ముగ్దాలో తీసుకున్నామండి. ప్యూర్ పట్టు ఇది మన గృహప్రవేశం టైంలో తీసుకున్నాను అనమాట. ఇక వర్క్ అయితే చాలా బాగా అందరూ బాగా నచ్చింది. అప్పుడు థ్రెడ్ వర్క్ వచ్చేలాగా వేయించాను, చాలా బాగా చేశారు. నేను ఆంటీ దగ్గర వేయించుకుంటానన్నాను కదా, అక్కడ వేయించాను. ఇది ఫ్రంట్ అంతా అలా, బ్యాక్ ఇట్లా రౌండ్ డ్రాప్ వచ్చేసి బ్యాక్ హుక్స్ పెట్టించేసాను అనమాట. వర్క్ చాలా బాగా చేశారు. ఇక ఇట్లా రెండు అదే సేమ్ కలర్లో ట్యాజిల్స్ పెట్టించాను. ఇక ఇట్లా మంచి బార్డర్స్ వచ్చినప్పుడు అస్సలు డిస్టర్బ్ చేయకూడదండి వాటిని. ఇంకా యాజ్ it is ఉంచేసి కింద వీటిని పెట్టించేసాను. ఇక చున్నీ అయితే దీనికోసం ఇంత మంచి పట్టుకి షిఫాన్ వేయాలని అనుకోలేదన్నమాట. ఇక పట్టు క్లాత్లోనే అయితే బాగుంటుంది అనేసి ప్యూర్ అంత మంచి పట్టు దొరకద్దు కదా, ఆ మంచి పట్టు తీసుకున్నాను అనమాట. 1 మీటర్ వచ్చేసి 800 1000 పడింది, గుర్తులేదు సరిగ్గా, చాలా రోజులు అయిపోయింది కదా. ఇక చుట్టూ అవుట్ లైన్కి వచ్చేసి జస్ట్ ఇలా సింపుల్గా ఒక లేస్ వేయించాను. ఇక ఆ చివర ఈ చివర ఇలాంటివి తీసుకొని మ్యాచ్ అయ్యేలాగా వేయించాను అనమాట. టిప్ అనుకోవచ్చు అండి ఇది, అంటే కొంతమంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రతిదానికి లోపల ఇది can can వేయించాలంటే వేయించుకోవచ్చు, కానీ మనం పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోదు, చాలా హెవీగా అయిపోతాయి కదా, కబోర్డ్స్ నిండిపోతాయి. ఇక అందుకని ఇట్లా స్టిచ్ చేయించి పెట్టేసుకోవాలి అన్నాను అనమాట. ఒకటి ఇది స్టిచ్ చేయించిన దానికి నాకు క్లాత్ మొత్తం కలిపి 800 తీసుకున్నారు అప్పుడు. ఇలా ఒక రెండు చేయించి పెట్టేసుకున్నాను, ఇంకొకటి లోపల ఎక్కడ ఉంది. బాగా క్యాన్ అది ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవి రెండు ఒక సైడ్కి పెట్టేసుకుంటే అవి ఈజీగా ఐరన్ చేయించి పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇది శారీ కని తీసుకున్నానండి. కొద్ది రోజులు కట్టుకున్నాను నేను ఇట్లా. తర్వాత ఇంకా బోర్ కొట్టేసి ఇంకా ఇట్లా లాంగ్ స్లీవ్స్ పెట్టుకొని డ్రెస్ లా కుట్టించేసుకున్నాను. క్రాస్గా ఇలా వచ్చి ఇట్లా బటన్స్ వచ్చేలాగా చేయించుకున్నాను అనమాట. చూపిస్తానని చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోస్లో. ఇది ఒకటి, ఇది చాలా తక్కువ కాస్ట్ అండి, 600 రూపీస్ ఇది శారీ మొత్తం. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి ప్లెయిన్ అనమాట. ఇది ప్లెయిన్ అయితే ఇక ఇట్లా ఈ లేసులు దొరుకుతాయి మనకి, కాస్త ముత్యాలలాగా ఉంటాయి కదా, ఆ లేస్ వేయించేసాను. దీనికి ఈ బ్లౌజ్ సిల్వర్లోనే తీసుకున్నాను అనమాట. సిల్వర్లో సింపుల్గా ఉంటాయి ఇలాంటివి. దినేష్లో తీసుకున్నానండి. మామూలుగా అయితే ఇది 1 మీటరు ఎక్కువే ఉంటుంది. లాస్ట్ పీస్ అనమాట ఇది. లాస్ట్వి వాళ్ళు స్టార్టింగ్లోనే పైన వేసి పెట్టుంటారు. మనకు నచ్చింది ఏదైనా ఉంటే చూసుకోవచ్చు అనమాట. 1250కి ఇచ్చారు అప్పుడు శారీ మొత్తం, క్లాత్ మొత్తము. ఇంకా దానికి ఈ గ్రీన్కి ఇంకా ఈ పింక్ కలర్ పేరప్ చేశాను అనమాట. ఇది ఒక శారీ, ఇది కూడా క్లాతే. మంది తోట వీడియో పెట్టున్నాను కదా, తోట వీడియోలో కట్టుకో ఉన్నాను ఇది. ఇది కూడా ఆ రోజు చాలా తక్కువకే వచ్చింది. మొత్తం క్లాత్ 600కి ఇచ్చేసారు. లాస్ట్ పీస్ అనమాట. లాస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇంకా దానికి శారీ కన్నా ఎక్కువ రేట్ పెట్టి బ్లౌజ్ తీసుకున్నాను. 1 మీటర్ ఇది క్లాత్, 1 మీటర్ వచ్చి 600 పడింది. వెల్వెట్ క్లాత్, చక్కగా ఇట్లా వీవింగ్ అంతా ఇలా ఉంటుంది వర్క్ వచ్చి. ఇక దీనికి ఫ్రంట్ ప్రిన్స్ కట్ పై వరకు హై నెక్ పెట్టుకొని బ్యాక్ హుక్స్ పెట్టుకున్నాను అనమాట. క్లాసీగా బాగుంటుంది ఇది, తక్కువ కాస్ట్కే. సిల్వర్ ఫినిషింగ్ ఉంది కాబట్టి సిల్వర్ లేస్ తీసుకున్నాను. ఈ లేస్ 10 రూపీస్ అండి 1 మీటరు. ఇక శారీకి ఎంత పడుతుందో టైలర్ని అడిగి కనుక్కొని అన్ని మీటర్స్ కట్ చేయించుకున్నాను అప్పుడు. ఈ లేస్ వల్ల చాలా మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట శారీకి. ఇది వచ్చేసి ఇది కూడా టౌన్లో కట్ చేయించుకున్నానండి, క్లాత్ స్టోర్ రూమ్లోనే. లాస్ట్ వీడియోలో అనుకోకుండా పట్టు చీరలో వచ్చేసింది అనమాట. ఇంకా ఆ రోజు చూపించాను, కాస్ట్ కూడా అడిగారు కదా అప్పుడు. ఇది 1 మీటర్ 800. ఇది మీటర్ 800 అని చెప్పాను కదండి. అయితే ఇది కూడా లాస్ట్ పీస్ చూసింది. ఇక టోటల్ శారీ 5.5 మీటర్స్ ఉంది అనమాట. ఇంకా టోటల్ 25కి ఇచ్చేసారు అప్పుడు. ఇట్లా శారీలో ఇలా హమ్స్ వచ్చి ఇట్లా ముత్యాలు ఉన్నాయి కదా, ఇంకా అందుకని ముత్యాలు హైలైట్ అయ్యేలాగా వేయించుకున్నాను ఈ కుర్చీలు కూడా. ఇక దీనికి గోల్డ్కి కాంట్రాస్ట్గా ఇక ఈ రెడ్ కలర్ బెనారస్ క్లాత్ ఇవి కట్ వర్క్ షేప్లో పెట్టించుకున్నాను. ఫ్రంట్ అంతా పై వర్క్ ప్రింట్స్ కట్ పెట్టి బ్యాక్ ఇలా ఓపెన్ పెట్టుకున్నాను అనమాట.
హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చేలాగా చేయించుకున్నాను. చాలా బాగుంటుంది ఇట్లాగా. కొంచెం మనం ఓపికగా వెతుక్కోవాలి క్లాత్ స్టోరూంలో. ఇది నెల్లూరులో ఎల్ఎం షోరూంలో తీసుకున్నాను అప్పుడు. కాస్ట్లు లాస్ట్ టైం వీడియోలో అడిగారని చెప్పి చెప్తున్నానండి.